పరిశుద్ధాత్మను దుఃఖపరచద్దు. పరిశుద్ధాత్ముడు ఉన్నాడా? ఆయన దుఃఖపడతాడా అంటే దుఃఖపడతాడు. పరిశుద్ధాత్ముడు దుఃఖపడుతూ ఉంటాడు. అంటే ఒక బిడ్డ తండ్రికి లోబడకుండా విచ్చలవిడిగా జీవిస్తూ ఉన్నప్పుడు తండ్రి చేయి చా దాటిపోయినప్పుడు తండ్రి ఏం చేస్తారంటే బిడ్డను గురించి మూలగతా ఉంటాడు, కానీ ఏమీ చేయలేడు. లో లోపల దిగులు పడిపోతుంటాడు, లో లోపల బాధపడిపోతుంటాడు, తెలియకుండా ఏడ్చుకుంటూ ఉంటాడు, దుఃఖముతో నింపబడిపోతుంటాడు. కానీ ఎదురుగా మాత్రం బాగానే ఉండొచ్చు. లో లోపల పరిశుద్ధాత్మ దేవుడు కూడా మనందరి జీవితాలలో మనం అలాగా మారిపోయినప్పుడు ఆయన దుఃఖపడుతూ ఉంటాడు, దుఃఖపడుతూ ఉంటాడు, ఆయన ఎంతో బాధపడుతూ ఉంటాడు. అందుకే పరిశుద్ధాత్మని మీరేం చేయొద్దు, దుఃఖపరచొద్దు. అంటే ఒక విశ్వాసి ని ఎలాగా ఉండాలని దేవుడు కోరుకున్నాడో అది మనం కలిగి ఉండకుండా ఉన్నప్పుడు నిజంగా ఆయన ఎంతో బాధపడతాడు ఆయన. అందుకే ఆయన కీర్తనలో అంటాడు, అనేక సార్లు మీరు నన్ను విసిగించినారు, నన్ను శోధించినారు, నాకెంతో బాధను కలుగు చేశారు, ఎంతగానో మీరు నన్ను ఏమంటే ఆయాస పెట్టారు. అంటే దేవుడు వాళ్ళని వదిలేయలేదు, కానీ బాధపడుతూనే బాధపడుతూనే ఒకవేళ కొడుకు వచ్చి ఇంట్లో తింటున్నా, వాడు చేస్తున్నా, ఏం చేస్తున్నా, పడుతున్నా, వాడికి అవసరాలు తీరుస్తా ఉంటాడు. కానీ వాడికి అవసరమైనవి ఇస్తూ ఉండొచ్చు. కానీ కానీ లో లోపల తండ్రి ఏమవుతుంటాడు? ఎప్పుడు దాకా బాధపడతాడు? అడిగిన దాని సమాధానం చెప్పండి, వినేవాళ్ళు చెప్పండి, ఎప్పటి వరకు బాధపడతాడు తండ్రి? తండ్రి యొక్క ఆలోచనలోనికి కుమారుడు వచ్చే అంత వరకు ఆ తండ్రి హృదయములో ఆ వేదన అలాగనే ఉంటది. అది ఏమండి మనకు ఎప్పుడు అర్థమవుతుందంటే, ఇది లోక సంబంధంగా చూస్తే మన అమ్మా నాన్న మనకు చెప్పినప్పుడు మనకు అర్థం కాదు. మనకు పిల్లలు కలిగి వాళ్ళ వల్ల మనం బాధపడేటప్పుడు మనకు అర్థమవుతుంది. ఈ మాట కవునన్న వాళ్ళు గట్టిగా స్తోత్రం చెప్పండి. ఇప్పుడు అర్థం కాదు. మా నాయన తెర్రోడు కాదు, మా అమ్మకు భలే పిచ్చి మెంటలు, ఆమెకు చాదస్తం. ఎప్పుడు ఎప్పుడమ్మా? ఇప్పుడు ఇప్పుడు తర్వాత తర్వాత ఎప్పుడు? తర్వాత అంటే ఎప్పుడు? మనకు బిడ్డలు పుట్టి వాళ్ళకి ఆయిపాయం వచ్చి, ఏం పాయమా, ఆయిపాయం వచ్చి వాళ్ళు కూడా ఏమండి అటా ఇటా పోతుంటారే, అప్పుడు ఏమంటాము?
బా, నా కొడుకు ఎంత మంచోడు, నా కూతురు ఎంత మంచిది అంటామా లోపల? అందుకే పరిశుద్ధాత్మ దేవుడు కూడా జ్ఞాపకం చేసుకోండి, తెలియకుండా మనల్ని బట్టి ఆయన బాధపడుతూ ఉంటాడు. అందుకే అంటాడు, ఆత్మని మీరేం చేసుకోవద్దు, ఆర్పుకోవద్దు, అపవాదికి చోటు ఇవ్వద్దు, పరిశుద్ధాత్మను దుఃఖపెట్టద్దు, పరిశుద్ధాత్మ దేవునికి దుఃఖాన్ని కలుగు చేయొద్దు.